Hello busy peoples, welcome back to my channel Srav's world YouTube channel. ఇవాల్టి special chicken liver pepper masala. Very easy recipe, చాలా సింపుల్. ఈవెన్ దో బ్యాచిలర్స్ కూడా వెరీ హ్యాపీగా చేసుకోవచ్చు. మన వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ హ్యాండ్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలామందికి ఒక డౌట్, చికెన్ లివర్ని ఎలా చేసినా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మరి ఎలా చేస్తే స్మెల్ రాకుండా ఉంటుందో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. నీట్గా three to four times wash చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ప్యాన్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మనం పక్కన కడిగి పెట్టుకున్న లీవర్ని వాటర్లో యాడ్ చేసుకోవాలి. లీవర్ అంతా యాడ్ చేశాక కొంచెం రాక్ సాల్ట్ తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం one teaspoon turmeric powder add చేసుకోవాలి. ఇలా సాల్ట్, టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకుంటే మనం చికెన్ లివర్ అనేది స్మెల్ రాదు. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ నీటిని తీసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయ్యాక కొంచెం జీరా యాడ్ చేసుకోవాలి, వన్ టీ స్పూన్. మొత్తం మసాలా అంతా మిక్స్ చేసి మొత్తం ఫ్రై చేయాలి. మసాలా అంతా ఫ్రై అయ్యాక సన్నగా పొడుగుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకోవాలి.
గ్రీన్ చిల్లీస్ ఫ్రై అయ్యాక వన్ బిగ్ సైజ్ ఆనియన్ని ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం కర్రీ లీఫ్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా ఫ్రై అవ్వడానికి నాకు seven to eight minutes time పట్టింది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక పెద్ద కట్ట మెంతికూరని కడిగి యాడ్ చేసుకోవాలి. మెంతికూరని వేయడమే కాదు, బాగా ఫ్రై చేయాలి, లేదంటే కర్రీ మొత్తం చేదు వచ్చేస్తుంది. ఎర్రగా అయ్యేదాకా మెంతికూరని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. మంచిగా కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మెంతికూర మొత్తం ఫ్రై అవ్వడానికి four to five minutes time పట్టింది. ఇలా మెంతికూర అంతా ఫ్రై అయ్యాక ఒక one teaspoon ginger garlic paste add చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక కొంచెం turmeric powder one teaspoon add చేసుకోవాలి. మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక టూ పెద్ద టొమాటోస్ తీసుకొని ఇలా ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. ఇలా టొమాటోస్ ప్యూరీ చేసి వేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా మొత్తం కలిపి two to three minutes lid close చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే టమాటా నుంచి వచ్చే పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం two tablespoon salt add చేసుకోవాలి. Next one teaspoon jeera powder add చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం గరం మసాలా. ఇప్పుడు మీకు కారం తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసిన. ఇప్పుడు కొంచెం బ్లాక్ పెప్పర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్ని మసాలాలు వేసాక ఒకసారి కలుపుకోవాలి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే మసాలా అంతా మాడిపోతుంది. ఇలా మొత్తం కలిపాక ఒక వన్ బౌల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే మసాలా మాడకుండా ఉంటుంది. మొత్తం కలిపాక ఒక వన్ మినిట్ ఇలా వెయిట్ చేస్తే బాయిల్ అవుతూ ఉంటుంది. ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఫస్ట్ మనం బాయిల్ చేసి పెట్టుకున్న లివర్ని ఇప్పుడు యాడ్ చేసుకొని మొత్తం కలుపు కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని పైనంగా యాడ్ చేసుకొని ఒక six to seven minutes lid close చేసి పెట్టుకోవాలి. సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత ఇలా లిడ్ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంది, గ్రేవీ ఓకేనా లేదా, పీసెస్ ఉడికినా లేదా మొత్తం చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లే టేస్ట్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం టీ స్పూను పెప్పర్ యాడ్ చేసుకోవాలి. పెప్పర్ని చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే టూ టైమ్స్ యాడ్ చేసాం, ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ కొంచెం కర్రీ లీఫ్ యాడ్ చేయాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి chicken liver pepper masala curry ready. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నా కోసం ఒక లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి ప్రమోట్ అవుతుంది. అండ్ రెసిపీ గురించి ఏమైనా డీటెయిల్స్ ఉంటే Descriptionలో ఉంటుంది, చూసి ఫాలో అవ్వండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేస్తే తప్పకుండా ఆ రెసిపీస్ని ట్రై చేస్తాను. Thank you for watching and please do subscribe to Srav's World.